చందుర్తి మండల కేంద్రంలో వరి ధాన్యాన్ని ఆరబెట్టుకోవడానికి స్థలాన్ని కేటాయించి మార్కెట్ ఏర్పాటుకు కృషి చేయాలని శనివారం రోజున మండల రైతు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గ్రామ రైతు సంక్షేమ సంఘం అధ్యక్షుడు మరి రాజు రైతు నాయకులతో కలిసి స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్ శ్రీలతకు వినతి పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా గ్రామ రైతు సంక్షేమ సంఘం అధ్యక్షులు మరి రాజు మాట్లాడారు. గత కొన్ని సంవత్సరాలుగా చందుర్తిలో మార్కెట్ యార్డ్ కావాలని రైతు నాయకుల ఆధ్వర్యంలో అనేక సార్లు స్థానిక ఎమ్మెల్యేలను కలిసి రైతుల ఇబ్బందుల గురించి చెప్పినప్పటికీ ప్రజాప్రతినిధులు, అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని, మార్కెట్ కు స్థలాన్ని కేటాయించి రైతుల ఇబ్బందులు తొలగించాలని మొరపెట్టుకున్నా ఇప్పటి వరకు కల కలగానే మిగిలిందని, గత ఏ సంధి పంటలో రైతులు వరి ధాన్యాన్ని చందుర్తి మోత్కరావుపేట వెళ్లే దారిలో ఆరబెట్టడానికి పోయగా వాహనదారులు ఇబ్బంది పడడమే కాకుండా రోడ్డుపై ప్రమాదాలు జరిగి ఇద్దరు వ్యక్తులు మరణించారని, ఎంత జరిగినా అధికారులు గాని నాయకులు గాని పట్టించుకోవడం లేదని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చందుర్తిలో మార్కెట్కు స్థలాన్ని కేటాయించాలని అధికారులను ఆదేశించినప్పటికీ సర్వే నెంబర్ 176లో స్థలాన్ని సదును చేసుకోమని స్థానిక రెవెన్యూ అధికారులు మౌఖికంగా చెప్తూ చేతులు దులుపుకుంటున్నారని, రైతుల బాధలు అధికారులకు అర్థం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్థానిక రెవెన్యూ అధికారులు స్థలాన్ని పరిశీలించి హద్దులు నిర్ణయించి రైతులకు కేటాయించినట్లయితే రైతులు చదును చేసుకుని వడ్లను ఆరబెట్టుకోవడానికి వీలవుతుందని, వెంటనే అట్టి స్థలాన్ని మార్కెట్ కు కేటాయించి రైతుల బాధలు తీర్చాలని ఈ సందర్భంగా అన్నారు. క్రీడా మైదానానికి హద్దులు నిర్ణయించాలి. చందుర్తిలో సర్వే నెంబర్ 176/1లో క్రీడా మైదానానికి 6 ఎకరాల 20 గుంటల భూమిని రెవెన్యూ అధికారులు కేటాయించి ప్రతిపాదన ఇచ్చారని, పార్టీ భూమికి సంబంధించిన సర్వే గాని హద్దులుగా నిర్ణయించలేదని, వెంటనే అట్టి స్థలం యొక్క హద్దులను రెవెన్యూ అధికారులు నిర్ణయించి క్రీడా మైదానం ఏర్పాటుకు కృషి చేయాలని రాజు అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు సజావుగా జరపాలి. అకాల వర్షాలు పొంచి ఉన్న నేపథ్యంలో ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహించవస్తున్న కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం కొనుగోళ్లను వేగవంతం చేసి సజావుగా కొనుగోలు జరిగేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. తూకం వేసిన ధాన్యంలో షార్టేజ్ అంటూ మళ్లీ కటింగ్లు చేస్తున్నారని, తూకంలో బస్తాకు 2 కిలోలు ఎక్కువ జోకినా మళ్లీ షార్టేజ్ అంటూ కట్ చేయడం ఏంటి అని, అలా జరగకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. రైతుల నుండి లారీ డ్రైవర్లు బస్తాకు రూపాయి 2 రూపాయల చొప్పున వసూలు చేస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంక్షేమ సంఘం మండల అధ్యక్షులు చిలక పెంటయ్య, రైతు సంక్షేమ సంఘం నాయకులు మార్త సత్తయ్య, బత్తుల కమలాకర్, నల్మాస్ రవీందర్ రెడ్డి, రామారావు, సిరికొండ మల్లయ్య, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఎంఆర్ఓ గారికి మేము వచ్చినాం. ఈ మా యొక్క రైతుల ఇబ్బందులను చూడలేక రోడ్డు పొన్న అడ్లెండ పోసుకుని జరుగుతుంది. అడ్లెండ పోసుకుంటే ఆ రోడ్డు ఇరుకం చేయబట్టి ఒక 7గురు చనిపోయారు. దయచేసి మా యొక్క రైతుల కష్టాలను చూసి మీకు ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడైతున్నదో దాన్ని మాకు అడ్లెండ పోసడానికి ఇప్పించగలరని మనవి చేస్తున్నాము. అదేవిధంగా మా చందుర్తి మీద దయదలంచి రైతుల మాటలను ఆలోచించి మీరు ముందుకు సాగాలని యొక్క పనిని చేయగలరని మేము రైతులందరం విన్నవించుకుంటున్నాం.
మన చిలకపెంట మండలాధ్యక్షుడు ఆధ్వర్యంలో అందరం రైతులము ఐక్యతగా వచ్చి మన ఎంఆర్ఓకు దరఖాస్తు చేయడం జరిగింది. ఈ చందుర్తి మండల కేంద్రంలో మన అడ్లు ఆరబోయడానికి స్థలం లేదు కాబట్టి, ఆ రోడ్ల మీద ఆరబోతుంది కాబట్టి 10 ఎకరాల స్థలాన్ని ఇవ్వాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారికి. ఆ తర్వాత మరి మళ్ళీ ఒకటి మా లారీలకు బస్తాకు 2 రూపాయలు ఇవ్వమనడం జరుగుతుంది. ఎవరు లారీలో ఇవ్వమంటారు డ్రైవర్లు. అందుకోసం మేము ఇవాళ ఒకసారి మా ఊళ్ళో గొడవ జరిగింది. వేరే వాళ్ళు లారీ నేను తెప్పించుకున్నానని వాళ్ళు అన్నారు. అమ్మాలు ఒక ఆయన మా ఊరు ఆసరిపల్లి అమ్మాయిలు అయినా తెప్పించుకున్నా అన్నాడు. నేను తెప్పించుకున్నా అంటే నాది సీరియల్ ఉందని నేను అటు ఇటు అటు నొల్లి జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అమ్మాలోళ్ళు మా ఆసరిపల్లిలో అన్న జోకుతలేరు, వాళ్ళు వేరే ఊరు అమ్మాలలో వచ్చి జోకుతున్నారు. అట్లా జరగకుండా చూడాలని ఇప్పటికీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రైతులు అయితే లారీలు జోకేటప్పుడు అవకతవకలు జరుగుతున్నాయి. ఆడికైనాక వడ్లు కడియడం జరుగుతుంది. లారీలో 3 బస్తాలు 4 బస్తాలు కడి చేస్తారు. మళ్ళీ లారీలో కూడా డిమాండ్ చేస్తారు. ఒక్కొక్క బస్తాకు 2 రూపాయలు 3 రూపాయలు ఇస్తేనే మేము వడ్లు తీసుకెళ్తాం, లేకపోతే లేదని. వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వట్లేదు, రైతుని తీసుకెళ్ళట్లేదు. ఆ టైం షీట్ ఇంటిని కడి చేసి ఆల్రెడీ తర్వాత చెప్తారు మాకు 5 బస్తాలు కట్టైనా 6 బస్తాలు కట్టైనా రైతులను ఇబ్బంది చేస్తారు. కాంట కానీ సీరియల్ ప్రకారం ఒకటి అంత పెద్ద కాంటలు తక్కువ పెట్టిర్రు, రైతులు బాగా ఇబ్బంది చేస్తుర్రు. దీని గురించి చర్య తీసుకొని వడ్లు కొనుగోలు తొందరగా చేసి మాకు ఇబ్బంది లేకుండా చేయగలరని కోరుతున్నాం.